హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. అందరికీ ఆయుధ పూజ శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు అండి. రేపు వీడియో చేసే టైము ఈ టైం కావచ్చు, లేదంటే ఇంకా లేట్ కూడా కావచ్చు. కాబట్టి ఒకరోజు ముందుగానే మన ప్రేక్షకులందరికీ కూడా, అలాగే సబ్స్క్రైబర్లకి అందరికీ కూడా ముందుగా అయితే శుభాకాంక్షలు అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇక ఈరోజు అయితే మార్కెట్కి కాయలు చాలా తక్కువగా అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఎలాంటి మార్పులు జరగలేదు. లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి నూట యాభై టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఎనిమిది వేల రూపాయల నుండి స్టార్టింగ్ రేటు మొదలైంది. మధ్యస్థంగా వచ్చేసి పదివేలు అనేది పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదహారు వేలు అనేది టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకొని వీడియోలు అయితే చూడండి. Thank you for watching. జై హింద్.